నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న journalist Krishna. CMR college hostel bathroom వీడియోల కేసులో బీహార్కు చెందిన కిషోర్, గోవింద్ అనే ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసిన పోలీసులు. వీరు దురుద్దేశపూర్వకంగా అమ్మాయిల బాత్రూంలోకి తొంగి చూసినట్లు, విద్యార్థినులను ఉద్దేశించి అసభ్యకర వ్యాఖ్యలు చేసినట్లు గుర్తించారు. College chairman Chamakura Gopal Reddy, warden ప్రీతిరెడ్డితో సహా ఏడుగురిపై కేసు నమోదు చేశారు. కాప్రా వీరశైవ సమాజం ఆధ్వర్యంలో ప్రచురించిన 2025 నూతన సంవత్సర క్యాలెండర్ను కమలానగర్లోని సహస్ర రామలింగేశ్వర స్వామి శివాలయంలో ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మి, వీరశైవ సమాజం ప్రతినిధులు, మాజీ కార్పొరేటర్లు, చెర్రపల్లి కాలనీల సమాఖ్య సీసీ ప్రతినిధులతో కలిసి ఆవిష్కరించడం జరిగింది. నిన్న హైదరాబాదు మాజీ రాజ్యసభ సభ్యులు అంజన్ కుమార్ యాదవ్ మరియు సికింద్రాబాద్ రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్లను మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ శాల్వాతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో దళిత జనసమితి వ్యవస్థాపకులు, ఇతర సభ్యులు పాల్గొన్నారు. రైతు బంధు కింద ఇచ్చే పెట్టుబడి సాయాన్ని పెంచుతామని, రైతు భరోసా కింద ఏటకు ఎకరానికి 15,000 ఇస్తామని ఆశలు పెట్టి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఎన్నికల సభలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పుడైతే 10,000, మాకు ఓటేస్తే 15,000 ఇస్తామని ఊరించారని తెలిపారు. సమాజంలో చులకన భావంతో చూస్తూ తిట్లకు ఉపయోగిస్తున్న తమ కులాల పేర్లను మార్చాలంటూ వచ్చిన అభ్యర్థులను బీసీ కమిషన్ పరిగణలోకి తీసుకున్నది. జిల్లాలో బీసీ కమిషన్ చేపట్టిన పబ్లిక్ హియరింగ్ కు పెద్ద సంఖ్యలో వినతులు వచ్చాయి. వీటిలో ప్రధానంగా దొమ్మెర, పిచ్చకుంట్ల, తమ్మలి, బుడబుక్కల, కుమ్మర, చాకలి, చిప్పోలు, వీరముష్టి కులాలు ఉన్నాయి. ఈ పేర్లకు ప్రత్యామ్నాయంగా వేరే పేర్లను, ఆయా కులాల పేర్లను మారుస్తూ బీసీ కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. నిన్న జవహర్ నగర్ మున్సిపల్ 12వ డివిజన్ శ్రీరామ్ నగర్ కాలనీలో గత కొన్ని నెలల క్రితం యాక్సిడెంట్ అవ్వడంతో ఆపరేషన్ అయిన ఐలయ్య ఇంటికి వెళ్లి పరామర్శించి వారి ఆర్థిక స్థితిని బాగోలేదని తెలియజేయడంతో డివిజన్ కార్పొరేటర్ మునిగాల సతీష్ కుమార్ సానుకూలంగా స్పందించి తమ వంతు సాయంగా స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి చొరవతో సీఎం రిలీఫ్ ఫండ్ 34,000 చెక్కును అందజేశారు. సెంట్రల్ బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్లో సూపరింటెండెంట్, జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు 212. వేతనం 35,000 నుండి 1,12,000. దరఖాస్తు చివరి తేదీ జనవరి 31. పారిశ్రామిక సమాజ సేవకుడు, ఇటీవల కాలం చేసిన మన్నె సుబ్రహ్మణ్యం పెద్ద కర్మ నిన్న చెర్రపల్లిలోని శ్రీకృష్ణ కన్వెన్షన్లో జరిగింది. పెద్ద కర్మకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరై మన్నె సుబ్రహ్మణ్యం చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. అల్లు అర్జున్ ఇంటికి పోలీసులు. శ్రీతేజను పరామర్శించడానికి కిమ్స్ ఆసుపత్రికి వెళ్తురన్న సమాచారంతో అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్న రాంగోపాల్పేట పోలీసులు. కిమ్స్ ఆసుపత్రికి అల్లు అర్జున్ ను వెళ్లొద్దు అంటూ నోటీసులు ఇచ్చిన పోలీసులు. అల్లు అర్జున్ నిద్ర లేవకపోవడంతో ఆయన మేనేజర్ మూర్తికి నోటీసులు ఇచ్చిన పోలీసులు.
ఐదు మ్యాచ్ల బార్డర్ గవాస్కర్ ట్రోఫీ టెస్టు సిరీస్ను ఆస్ట్రేలియా 3-1తో కైవసం చేసుకుంది. ఈ సిరీస్ను నిలబెట్టుకోవడంలో టీమిండియా ఘోరంగా విఫలమైంది. నేడు చెర్లపల్లిలో నూతనంగా 430 కోట్లతో ఏర్పాటు చేసిన చెర్లపల్లి రైల్వే టెర్మినల్ను వర్చువల్ గా భారత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తదితరులు పాల్గొనున్నారు. అమెరికా ముంగిట భారీ మంచు తుపాను ముంపు పొంచి ఉంది. అనేక రాష్ట్రాల్లో భారీ మంచు వర్షం, అతి కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు కావచ్చని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.